హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. టైలరింగ్ క్లాస్లో ఇవాళ ఆరో రోజుకి వచ్చామండి. ఈరోజు మనం మనం కట్ చేసుకున్న జాకెట్ కుట్టుకోవడం ఎలాగో చెప్తానండి. ఇది దారం ఎక్కించడం ఇలాంటివి అంటే ఇప్పుడు నేను చెప్పట్లేదండి, మామూలుగా జాకెట్ కుట్టడం వరకు చెప్తున్నాను. ఈసారి ఎప్పుడన్నా మీకు అంటే నెక్స్ట్ వీడియోలో కావాలంటే దారం ఎక్కించడం ఇలాంటివి కూడా చెప్పాలంటే చెప్పండి, నేను మళ్ళీ అది కూడా వీడియో చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు జాకెట్ స్టార్ట్ చేద్దాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం చేతులు తీసుకుందామండి. ఇప్పుడు ఇలా మనం కటింగ్ చేసిన తర్వాత చేతులు రెండు పార్ట్లు వస్తాయి, ఇలా ఉంటాయి, అటు ఇటు. ఇటు పక్క ఒక ఇంటూ పెట్టుకోవాలి, ఇటు పక్కన ఒక ఇంటూ పెట్టుకోవాలి. ఈ ఇంటూలు ఎందుకు అంటే కుడి ఎడమ అనేది మనం తెలియడం కోసం. రెండింటిని ఒకేలా కుడితే ఒక పక్కే వస్తాయి, కుడి పక్కైనా ఎడమ పక్కైనా. మరి రెండో పక్క కూడా రావు కాబట్టి ఇలా ఇంటూ పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తాయి. ఇలా రెండు రెండు ఏమి ఉంటాయి అంటే ఫ్రంట్ పార్ట్లు రెండు ఉంటాయి, చేతులు రెండు ఉంటాయి, క్రాస్ బెల్ట్ రెండు ఉంటాయి. ఈ ఫ్రంట్ రెండు ఉన్నటికన్నిటికీ ఇలా ఇంటూ పెట్టుకోండి, మర్చిపోవద్దు. ఇది కటింగ్ చేసుకునేటప్పటి నుంచి అలవాటు చేసుకుంటే అదే అలవాటు వచ్చేస్తుంది. కొన్ని రోజులు కొత్త మనకి అంటే కుడి ఎడమ అనేది తెలిసే వరకు అలా పెట్టుకోండి, తర్వాత అయితే అవసరం ఉండదు. తర్వాత క్రాస్ బెల్ట్ కూడా అలా పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ మనం చేయాల్సిన పని. తర్వాత దారం ఎక్కించేసుకుంటాం. దారం ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఇది నేను ట్రయల్ కోసమే కుడుతున్నాను, పైగా వేస్ట్గా ఒక బొమ్మ కోసమే కుడుతున్నాను కాబట్టి చేతులకి చేతి పని పెట్టక్కర్లేదు. అది ఇప్పుడు మామూలుగా వేసుకునే వాళ్ళైతే చేతి పని అడుగుతారు. అలా చేతి పని అడిగితే ఫస్ట్ ఇలా పాదం ఖర్చు అంటే పావించు ఇలా ఫస్ట్ కుట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఇంటూ ఎటు వచ్చింది చూసారు కదా, ఇలా పైకి వచ్చింది కదా, సేమ్ దీనికి కూడా ఇంటూ అలాగే వచ్చేలా కుట్టాలి. ఇలా మనం కుట్టేటప్పుడు పైకి వచ్చేటట్టుగా, అప్పుడు రెండు చేతులు కుడి ఎడమ అనేది వస్తాయి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు చేతి పని చేసుకోవాలంటే చేతి పని చేసుకోవచ్చు, లేదనుకుంటే మళ్ళీ దీన్ని మడిచి పాదం కుట్టేసుకోవడం, అంటే ఎడ్జ్ కుట్టేసుకోవడం. ఇలా ఇది మంచి కాస్ట్లీ ముఖ్యం కాదండి, నేను ఈ వీడియో కోసమే దీన్ని కుడుతున్నాను అంతే. అందుకని ఇలా ఉంది క్లాత్. అదే కొంచెం మంచి క్లాత్ అయితే ఇంకా బెటర్గా ఉండేది. ఇలా హ్యాండ్స్ కుట్టేసాం. కరెక్ట్గా మనం పెట్టిన డాట్ దగ్గర మర్చుకోవాలి. చేతులు కరెక్ట్గా పొడవుతో సహా అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత ఈ రెండు చేతులు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇది పైన, ఇది కూడా పైన. ఇలా పెట్టినప్పుడు దీనికి ఇటు వచ్చింది కుడి, అంటే ఈ ఫ్రంట్కి వచ్చేది, దీనికి ఇటు వచ్చింది. అలా చూసుకుని పెట్టుకోవాలి, అంటే రెండు ఒక పక్కకి రాకూడదు. ఈ చేతులు అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్కి కింద మనం మడతకి ముక్క పెట్టలేదు, దీనికి ముక్క అతుక్కోవాలి. ముక్క అతుక్కోవడానికి ఇప్పుడు మనం జాకెట్ కట్ చేయగా ఇలా మిగిలిన ముక్క ఉంటుంది కదా, ఈ ముక్కలో తీసుకుని దాని కింద కుట్టుకోవాలి మనం.
ఈ మడత కోసం అంగుళన్నర వెడల్పు ఉండేలాగా ముక్క కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఉండదు కాబట్టి ఇట్లా రెండు ముక్కలు వచ్చినాయి, రెండు ముక్కలను కట్ చేశాను. అది కొంచెం లైట్గా క్రాస్లో ఉంది, తీసాను. టూ బై జాకెట్ కాబట్టి కొంచెం అటు ఇటుగా తీసినా ఏం కాదండి. అది చీరలో అయితే క్రాస్లో తీసినప్పుడు మెలకు వస్తాయి. తర్వాత ఒక పక్కన ఇలా కుట్టుకోవాలి ఫస్ట్. ఇలా కుట్టేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని దీనికి ఇంటూ లోపలికి వెళ్ళేలాగా, అంటే మనం అసలు బ్యాక్ పార్ట్ ఇంటూ పెట్టలేదు కానీ డ్రాయింగ్ ఉంది కదా, ఈ డ్రాయింగ్ లోపలికి వెళ్ళేలాగా ఇలా పెట్టుకుని, అంటే పైన మంచిగా ఉండేలాగా పెట్టుకుని దీని మీద ఈ ముక్కని ఇలా పెట్టుకుని సమానంగా వచ్చింది చూసుకుని దీన్ని పాదం కుట్టేసుకోవాలి. ఇలా చివరి దాకా కుట్టేసుకోవాలి ఫస్ట్. తర్వాత దీన్ని మళ్ళీ పక్కన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా కస్టమర్ని బట్టి కొంతమంది మనకి నాకు చేతి పనే కావాలి అనుకున్న వాళ్ళకైతే చేతి పని చేయాలి, లేదంటే మిషన్ కుట్టేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇది సెంటర్ మీకు మనం ఫోల్డ్ చేసినప్పుడు తెలుస్తుంది కదా, ఇది బ్యాక్ పార్ట్ సెంటర్. ఈ సెంటర్కి ఇప్పుడు ఇది చివర, ఈ చివర మనం ఇంత ఖర్చుగా అంగుళన్నర పెట్టాం. ఈ అంగుళన్నర పోను ఈ సెంటర్కి ఇలా మడత పెట్టుకుని ఇప్పుడు ఎక్కడ వచ్చిందో అక్కడ మనం ఫిల్ట్ కుట్టుకోవాలి. ఈ ఫిల్ట్ ఎలా కుట్టుకోవాలంటే పాదం ఖర్చు డాట్ అంటామండి, ఫిల్ట్ కాదండి డాట్. ఇలా పాదం ఖర్చుతో స్టార్ట్ చేసి వి షేప్లో ఇలా వచ్చేసి ఒక నాలుగు అంగుళాలకు వచ్చేటట్టుగా కుట్టుకోవాలి. మూడున్నర నాలుగు. ఇదే టైప్లో మళ్ళీ ఇటు పక్కన కూడా ఇట్లా అంగుళన్నర ఖర్చుకు పెట్టిన తీసేసి మళ్ళీ సెంటర్కి ఇలా కరెక్ట్గా మడుచుకుని అటుపక్క ఎంత బారు కుట్టామో ఇటు కూడా అంతే, ఇలా పాదం ఖర్చు స్టార్ట్ చేసి ఇలా పైకి వచ్చేటప్పుడు తేల్చేయాలి. వీటిని డాట్స్ వేసుకోవడం అంటారు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పని కూడా అయిపోయింది. సారీ అండి, దీనికి నేను నెక్ కట్ చేయడం మర్చిపోయాను మొన్న. ఈ డ్రాయింగ్ వేసాం కదా, ఇదే ప్రకారం ముందే నెక్ కట్ చేసుకోవాలి. నేను అది మీకు చెప్పడం మర్చిపోయాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, చేతులు అయిపోయినాయి. తర్వాత ఫ్రంట్ పార్ట్లు. ఈ ఫ్రంట్ పార్ట్లు డాట్స్ కుట్టేటప్పుడు ఇప్పుడు దీనిలో మీరు డ్రాయింగ్ చేశాను కదా నేను, డాట్ ఇలా వస్తుందని. ఇలా కుట్టామనుకోండి ఫ్రంట్ ఎలా వస్తుందంటే కొంచెం సూదిగా పొడుచుకున్నట్టుగా ఫిట్గా పైకి తెలుస్తూ ఉంటుంది. అలా కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అలా ఇష్టపడకుండా కొద్దిగా అంటే కింద కూడా కర్వ్ షేప్లో అంటే రౌండ్ షేప్లో రావాలి అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా వెళ్ళి ఇలా మనం కూడా కర్వ్ లాగానే కుట్టాలన్నమాట. ఇట్లా కుట్టాలి. అంటే డేస్ కరెక్ట్గా రావట్లేదండి, నేను కుట్టి చూపిస్తాను. ఇలా టై ఈ టైప్లో కర్వ్ వచ్చి ఇట్లా రావాలి. అప్పుడు ఈ క్లాత్ కూడా రౌండ్ షేప్ వచ్చి కింద పొడుచుకొచ్చినట్టు కాకుండా కొద్దిగా రౌండ్ షేప్లో వస్తుంది. అది కొంతమంది కస్టమర్లు ఒక్కొక్కరు ఒక్కోలా అడుగుతారు. అలా అడిగే వాళ్ళని బట్టి మనం కుట్టుకోవాలి. లేదు అంటే ఆ జాకెట్ ఇస్తే ఆ జాకెట్ చూసుకుని వాళ్ళు ఎలా అంటే అలా కుట్టాలి. కొత్తగా కుట్టేటప్పుడు అయితే మనం ఇలా చెప్పి వాళ్ళకి ఎలా కావాలో అడిగి కుట్టాలి. ఇలా కర్వ్ కుట్టేటప్పుడు కొంచెం బార్ ఎక్కువే వస్తుంది. సూదిగా కుట్టి ఇట్లా వచ్చేటట్టు కుట్టేటప్పుడు అయితే బార్ ఎక్కువ, అంటే మరీ ఎక్కువ కుట్టకపోయినా ఇది ఉంది కదా మనం మూడు అంగుళాలు పెట్టుకుంది, అక్కడ వరకు వస్తే చాలు. ఈ కర్వ్ది కొంచెం పైకి వెళ్ళాలి. ఇప్పుడు నేను ఈ పైనుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఈ డాట్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా స్టార్ట్ చేసి ఫస్ట్ క్లాత్ని ఇలా రౌండ్ తిప్పుకుంటూ రావాలి. ఇంక ఇప్పుడు ఇలా రావాలి డాట్ ఇది. ఇప్పుడు మీకు అంటే వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదండి, స్ట్రైట్గా రాలేదు, కొంచెం రౌండ్ వచ్చింది. ఇప్పుడు మనం ఇలా తీసినప్పుడు కూడా ఈ షేప్ కింద ఇలా రౌండ్గా ఉంటుంది, లేదంటే ఫ్లాట్గా ఉంటుంది అనమాట. సూదిగా ఇది పైకి వచ్చేసి ఇట్లా ఫ్లాట్గా ఉంటుంది. ఇలా డాట్ కుట్టుకోవడంలో తేడాలు ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసాం కదా, ఇది ఏ లైన్లో వచ్చిందో అదే లైన్లో ఇక్కడ డాట్ రావాలి. ఈ పైన వచ్చింది కదా అదే లైన్లో రావాలి. ఇక్కడ కూడా పాదం ఖర్చుతో స్టార్ట్ చేసి ఈ డాట్ నుంచి ఇప్పుడు మనం ఇక్కడ కుట్టాం కదా ఈ లైన్, ఇప్పుడు ఇక్కడ మనం కుట్టిన తెలుస్తుంది కదా స్టార్టింగ్, ఈ లైన్ ఎక్కడికి వచ్చిందో అక్కడ వరకే కుట్టి ఆపేయాలి. ఇది ఈ డాట్ ఇక్కడ వరకు కుట్టుకోవాలి. తర్వాత ఈ రెండు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా షేప్ వచ్చింది కదా చూసారు కదా, ఇది ఇటు ఇది ఇటు ఇలా వచ్చింది కదా ఫోల్డ్. ఈ ఫోల్డ్ కరెక్ట్గా ఇలా పట్టుకుని ఈ లైన్ ఎక్కడికి వస్తే అక్కడికి, మనకి డాట్ పెట్టాం కదని ఇక్కడే కాదండి, ఇది మనం ఈ కుట్టిన తర్వాత ఆ షేప్ వస్తుంది. ఆ షేప్ ఇలా ఇట్లా మడిచినప్పుడు మనకి ఎక్కడికి వస్తే అక్కడికి డాట్ అంటే మనం ఇక్కడ పెట్టాలి అని గుర్తు కోసం పెడతాం కానీ కరెక్ట్గా ఈ డాట్ ఎక్కడ వస్తున్నది ముందు మనం కట్ చేయ కుట్టక ముందు తెలియదండి. ఇప్పుడు ఇది నేను చెప్పాను కదా చంక ఎక్కువ వస్తుంది, దాన్ని తక్కువ కుట్టుకోవాలని. ఇప్పుడు ఇది ఎంతవరకు కుట్టాలంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో మనకి ఐడియా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ గ్యాప్ ఉంది కదా అంగుళం పావు, సేమ్ ఇటు కూడా అంతే రావాలి గ్యాప్ అంగుళం పావు, ఇక్కడ వరకే కుట్టాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ పట్టించుకోవాలి. ఇలా అంటే బస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చంక ఎక్కువ పట్టుకోవాలి. అంటే కటింగ్లోనే మనం బ్యాక్ ఫ్రంట్ పార్ట్ పెంచాం కదా, ఆ పెంచింది మరి చంక ఎక్కువ అవుద్ది ఇంత మనం డాట్ వేయకపోతే, అది ఇక్కడ లూజ్ కూడా సరిపోదు, చంక దగ్గర ముడత వచ్చేస్తుంది. కొంతమంది అది కూడా అడిగారండి, దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చంక దగ్గర లూజ్ రావడానికి చాలా కారణాలు ఉంటాయండి, అది ఒక్కొక్కటిగా నేను చెప్తాను రేపటి వీడియోలో. ఈ డాట్ ఇట్లా వేసుకోవాలి, ఇలా స్టార్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చేసి ఆపేయాలి. ఇప్పుడు ఎక్కువ రాకుండా కొంచెం షేప్ ఇలా వస్తుంది అనమాట, కర్వ్. అదే ఇప్పుడు ఇది స్ట్రైట్గా వేసినట్టయితే ఇలా రాకుండా షేపు ఇలా సూదిగా వచ్చినట్టుగా వస్తుంది. అలా కొంతమందికి ఇష్టం ఉండదు, దాన్ని బట్టి ఇలా వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సేమ్ దీనిలాగానే ఇది కూడా కుట్టుకోవాలి.
ఇలా ఈ డాట్స్ కుట్టుకోవాలి. ఇలా వస్తుంది అన్నమాట ఇది. అంటే దీనికి ఇప్పుడు మనం కప్పు పెడితే కరెక్ట్గా వస్తుంది, కొంచెం షేప్ ఎక్కువ ఉంటుంది. అలా కప్పు వాడే వాళ్ళకైతే ఇంత ఇలా కూడా కాదు, ఇంకా ఎక్కువ షేప్ వేయాలి. నేను నెక్స్ట్ వీడియోలో అవి కూడా చెప్తాను. ఇప్పుడు కప్పు వాడకుండా ఫస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ టైప్లో వస్తాయి. ఇది ఫ్రంట్ పార్ట్లు అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు అయిపోయిన తర్వాత ఇంకా క్రాస్ బెల్ట్ కుట్టాలి. క్రాస్ బెల్ట్కి ఏం చేయాలంటే మనం మామూలుగా ఇది కట్ చేసుకుంటాం. ఇది ఇదే కనుక చీరలోది అయితే ఖచ్చితంగా అదే కలర్ వేయడానికి సాధ్యమైనంత వరకు చూడాలి. ఇప్పుడు ఇది మనం రఫ్గా కుట్టేదే కాబట్టి ఇప్పుడు నా దగ్గర ఏదో స్కూల్ యూనిఫామ్లో మిగిలిన ముక్కుంటే అది వేసేస్తున్నాను. ఏదైనా మందంగా ఉన్నది వేసుకోవాలి క్రాస్ బెల్ట్కి, అందుకోసం ఇది వేస్తాం అనమాట. ఇప్పుడు ఇది కూడా ఇలా ఇంటూలు పెట్టుకున్నాం కదా, ఫస్ట్ ఈ లోపల పక్క లేదు పెట్టుకుని దాని మీద ఇంటూ పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుట్టేది ఎటు కుడుతుందంటే స్ట్రైట్గా ఉన్న పక్క కుట్టాలి, ఇటు కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ రౌండ్ షేప్ ఉంచండి, ఇటు కాదు కుట్టాల్సింది, ఇటు పక్క కుట్టాలి. ఇలా పాదం కట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇదే షేప్లో దీన్ని కూడా ఇలా పెట్టుకుని దీనికి కూడా ఇంటూ పైకి వచ్చేటట్టు ఇలా పెట్టామనుకోండి, ఇంటూ కిందకి వెళ్ళదు కదా. అలా కాకుండా ఇలా ఇంటూ పైకి వచ్చేటట్టు పెట్టాలి. దానికి ఎలా వచ్చిందో దీనికి కూడా అలాగే. ఒకవేళ దానికి ఇంటూ కిందకి ఇలా పెట్టామనుకోండి, దీనికి కూడా కిందకి ఎలాగనే పెట్టాలి. ఇది ఇంటూలు కూడా ఎప్పుడు పెట్టాలో చెప్పాను కదా, అలా పెట్టినప్పుడే ఇలా కరెక్ట్గా వస్తాయి. మీరు తర్వాత ఏదో ఒక్కొక్క పార్ట్ ఇంటూ పెట్టుకుని మనం బాగానే పెట్టేసి ఉంటాంలే అనుకుని చేస్తే రాదండి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇలా లోపల పక్క మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి, పై దాని మీద కాదండి, లోపల పక్క ముక్క మీద. ఎడ్జ్ కుట్ట అంటే సైడ్ బాగా సైడ్ వేస్తాం కదా, దాన్ని ఎడ్జ్ కుట్టు అంటామండి. తర్వాత ఒక పావు ఇంచు ఎడంగా వేసేదాన్ని ఏమో పాదం ఖర్చు అంటాం, ఇప్పుడు వేసేదాన్ని పాదం ఖర్చు అంటాం. ఇలా రెండింటికి మళ్ళీ పైకి తిప్పేసి పైన ఇప్పుడు ఇట్లా వేసుకుంటాం పాదం కుట్టు. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉందంతా కట్ చేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉందంతా కట్ చేసేసుకో. ఇలా కట్ చేసుకున్నాక క్రాస్ బెల్ట్కి ఉక్సుల సైడ్ వచ్చేది, చంక సైడ్ లేదు, వేరు వేరుగా ఉంటుంది. అన్నిటికీ ఒకలా ఉండవు, రకరకాలుగా ఉంటాయి ఆ బాడీని బట్టి. ఇప్పుడు దీనికి వచ్చేటప్పటికి ఇటు కొద్దిగా వెడల్పు పెట్టాం కదా, ఇది ఉక్సుల సైడ్, ఈ వెడల్పు తక్కువ ఉన్నది అటు సైడ్ వస్తుంది, చంక సైడ్ వస్తుంది. మనం దానికోసం ముందు కట్ చేసేటప్పుడే ఇలా డాట్ పెట్టుకుంటాం. ఇలా చూసుకుని ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయో ఒకసారి చూసుకోవాలి. ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే ఇప్పుడే కట్ చేసుకోవాలి, కుట్టాక మళ్ళీ రావు, ముందే చూసుకోవాలి. రెండు పార్ట్లు సమానం, ప్రతి పార్ట్ కూడా ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఈ ఇట్లా ఉక్సులకి అయితే వచ్చేది ఇలా పెట్టుకుని సైడ్కి లేదు ఇలా పెట్టుకుని దీని మీద ఇది మంచిగా పెట్టాం అంటే పైన. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఫస్ట్ ఈ పార్టే కుట్టుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ పూర్తిగా రెండు సమానంగా ఇట్లా పెట్టేయకూడదు. ఇలా సమానంగా పెట్టేస్తే కుట్టేటప్పటికి ఇట్లా ఎక్స్ట్రా వెళ్ళిపోద్ది. అందుకని ఒక పావు ఇంచు లోపలికి పెడతాం. ఇక్కడ ఈ చివర చూసుకుంటే ఇక్కడ మనం మిషన్ దిగే దగ్గర కుట్టు కరెక్ట్గా సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ మీకు ఈ రెండు తేడా తెలిసినాయి అనుకుంటున్నాను. ఇలా చూసుకుని ఇక్కడ సమానంగా ఉండేలా చూసుకుని ఇక్కడ తక్కువ ఉండేలా చూసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పాదం కుట్టు ఇలా వేసుకుంటూ ఈ డాట్ దాకా వచ్చాక ఈ డాట్ని కొంతమంది కట్ చేసేస్తారు, లేదా దీన్ని ఇలా వి షేప్లో సమోసా టైప్లో ఇలా మడతేసుకుని ఈ డా ఈ ఖర్చు మీద పడకూడదు, ఈ డాట్ కుట్టిన దగ్గర కుట్టుపడేలాగా వేసుకోవాలి. ఇలా వచ్చి ఇట్లా ఈ షేపు.
ఇక్కడ సరిపోద్ది. ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇది కుట్టేటప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇటు ఎంత ఎక్కువ వస్తుంది ఎంత మిగులుతుంది అని అర్థమైంది కదా. ఇప్పుడు ఇటు నుంచి మళ్ళీ ఒకసారి చూసుకుంటే ఇట్లాగా ఇటు ఇటు పక్క కూడా అంతే, కొంచెం పావించు ఈ కింద క్రాస్ బెల్ట్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటూ ఈ డాట్ దగ్గరికి ఇలా పట్టుకుని ఇట్లా పట్టుకుని చివరికి ఇప్పుడు ఇక్కడ పావించి తగ్గింది, అది కూడా పావించి తగ్గింది, అదేవిధంగా వచ్చిందిలే చూసుకుని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి దీన్ని. ఇలా వచ్చాక ఈ ఫిల్ట్ చెప్పాను కదా, దీన్ని సమోసా టైప్లో ఇలా వి షేప్ అంటారు, సమోసా టైప్ అంటారు. అలా మడిచి ఇక్కడ నుంచి ఇలా వచ్చేయాలి. ఇలా వచ్చేసాక పైకి తిప్పి ఇప్పుడు దీని మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ మీద పడుతుంది, క్రాస్ బెల్ట్ మీద కాదు, ఫ్రంట్ పార్ట్ మీద. సేమ్ దీనికి కూడా అలాగే వేసుకోవాలి. ఇలా ఈ రెండు అయిపోయినాయి. కొంచెం ఒక పది ఒక పాయింట్ ఎక్కువ ఉంది కదా, ఇక్కడ చేసేద్దాం, ఎక్స్ట్రా తీసేయాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా, ఇటు కూడా కావాలంటే డాట్ వేసుకోవచ్చు. మనం పెట్టాము, ఇది కూడా వేద్దామండి. ఇప్పుడు ఇది అందరికీ వేయట్లేదండి, దొరికైతే అందరికీ ఖచ్చితంగా కావాలని చెప్పి వేయించుకునేవాళ్ళు, ఇప్పుడైతే ఎక్కువ ఎవరికి వేయట్లేదు. అందుకే ఇప్పుడు మీకు వీడియో కోసం ఇది చేశాను, ఇది చూపిస్తాను ఇప్పుడు. అంటే ఫస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వేసుకుంటేనే బాగుంటుంది. దీన్ని ఇలా కుట్టుకోవాలి ఇది కూడా. ఇప్పుడు నేను ఇలా డాట్కి పెట్టి మనం కుట్టకుండా సైడ్కి వెళ్ళిపోయామనుకోండి, ఈ సైడ్ ఎక్కువ వచ్చేస్తుంది. మన కటింగ్లో ఎక్కువ పెట్టుకుంటే ఆ ఖచ్చితంగా డాట్ వేసుకోవాలి. ఒకవేళ కటింగ్లో పెట్టకపోతే డాట్ వేయకూడదు. మనం ఈ డాట్కి పెట్టకుండా కుట్టామనుకోండి, కటింగ్ చేసామనుకోండి, ఆ తర్వాత కుట్టేటప్పుడు కనుక మళ్ళీ మన డాట్ కుడితే ఎక్కువైపోద్ది. ఇదిగోండి ఇప్పుడు ఈ డాట్ వేయటం వల్ల ఇటు సైడ్ చూసారు ఇట్లా స్ట్రైట్గా వచ్చి ఇలా షేప్ వచ్చింది, అందుకోసం ఇటు పక్క వేస్తాం. ఇదండి ఈ ఫ్రంట్ పార్ట్లు. ఇప్పుడు దీనికి ఉక్సులు కాజాలు పార్ట్లు కుట్టాలి. దీనికోసం మిగిలిన ముక్కలో రెండు అంగుళాల వెడల్పు, ఈ ఉక్సుల పార్ట్ ఎంత బారుందో దానికన్నా కొంచెం వన్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి బారు. ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి, దానికి అంటే నిలువులోనే తీసుకోవాలి ముక్క. ఇలా తీసుకుని రెండు అంగుళాలు వెడల్పు ఉండేలా చూసుకోండి. బారు ఆ ఉక్సులు దానికన్నా కొంచెం ఎక్కువ ఉండేట్టు ఇలా ఒక ముక్క తీసేసుకుని ఇది ఉక్సులకి కాజాలకి దీన్ని ఈ పైనుంచి సమానంగా పెట్టుకుని, ఇది నేను సింపుల్గా కుట్టేదే చెప్తున్నానండి, ఇంకా దీన్ని నీట్గా కుట్టుకోవడం ఎన్ని ఉంటాయి అది నేను తర్వాత చెప్తుంటాను. ఇలా కుట్టేసి పాదం ఖర్చు కింద ఇంకో పాదం ఖర్చు ఉంచి ఇలా పైకి తిప్పేసి ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఈ చివరి ఇది లోపలికి మడిచేయండి. ఇట్లా ఇలా మడిచేసి ఈ చివరి నుంచి కుట్టుకుంటూ రావాలి. ఇలా ఎడ్జ్ కుట్టేసుకోవాలి ఫస్ట్. తర్వాత దీని పక్కనే మళ్ళీ పాదం కుట్టేసుకోవాలి. ఇలా రెండు కుట్లు వేయకపోతే మనం కాజాలు వేసాక ఊడొచ్చేస్తాయండి, క్లాత్ పీకు పిగిలికి వచ్చేస్తుంది, అందుకని ఇట్లా వేస్తాం. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది దీనికి ఈ మిగిలిన ముక్క ఉంది కదా, దీన్ని డబల్ వేసి, సింగిల్ వేస్తే ఉక్సు తొందరగా ఊడిపోద్ది, అందుకని డబల్ వేసుకోవాలి. ఇలా స్టార్ట్ చేసుకుని ఫస్ట్ పాదం ఖర్చు ఉంచుకుని ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఈ డాట్ ఇలా కిందకే చూసుకుని ఇలా రానిచ్చేసి ఈ డాట్ దగ్గర చిన్న ఇలా కుచ్చులాగా పెట్టాలి. ఈ మడత ఉంది కదా, దీన్ని చిన్న కుచ్చులాగా పెట్టాలి. అది ఎందుకు అనేది అంటే ఇక్కడ డాట్ పెడతాం కదా దానికోసం, అది మీకు వివరంగా మళ్ళీ తర్వాత వీడియోలో చెప్తుంటాను. ఇలా మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకుని ఇప్పుడు ఇదేమో ఇందాక దానికి కాజాలకి ఇలా ఎక్స్ట్రా కట్టాం, దీనికి ఏం చేస్తాం, దీన్ని మళ్ళీ లోపలికి మడుస్తాం ఇట్లా. అందుకని మనం జాకెట్ కట్ చేసి మొత్తం కుట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్లు రెండు సమానంగా రావు. ఇప్పుడు ఉక్సుల పార్ట్ ఏమో కొంచెం వెడల్పు తక్కువ వస్తుంది, మీకు అది కూడా చూపిస్తాను నేను. ఇలా వస్తుంది. కొంతమంది రెండు సమానంగా రావాలని చెప్పి మళ్ళీ ఒక పార్ట్ని కట్ చేయటం అలా చేస్తారంట, కొంతమంది చెప్తుంటారండి. అలా ఏం కాదు, ఇది లోపలికి మడిచాం కాబట్టి తక్కువ వస్తుంది, అది బయటకు ఉంది కాబట్టి ఎక్కువ వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలా కొలిసాం అనుకోండి, ఇటు నుంచి సమానంగా చూసుకున్నాక ఈ ముక్క మనం ఎక్స్ట్రా కట్టాం కాబట్టి ఇది ఎక్స్ట్రా వస్తుంది. అంతేగాని ఇది ఎక్స్ట్రా వచ్చిందని ఇలా పెట్టేసి ఇది కట్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారంట, జాగ్రత్త అండి, అలా చూసుకోకూడదు. ఇలా వస్తాయి చూసుకోండి, కాజాలు ఎక్కువ ఉంటుంది, ఉక్సులు తక్కువ ఉంటుంది. తర్వాత ఈ నెక్ అయితే సమానంగా ఉన్నాయో ఒకసారి చూసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ చంక కలుపుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఫస్ట్ మంచిగా పెట్టుకుని దీని మీద ఈ ఫ్రంట్ పార్ట్లు తిరగల్లో పెట్టుకోవాలి. ఇట్లా ఫస్ట్ షోల్డర్ కలిపేసుకోవాలి. పాదం ఖర్చు సేమ్ ఇటు పక్క కూడా పాదం ఖర్చు. ఇప్పుడు చూసుకోండి ఈ పార్ట్ మధ్యలోకి వస్తున్నాయా లేకపోతే అటుపక్క వెళ్తున్నాయా చూసుకోండి. ఈ పార్ట్ ఇటు పెట్టామనుకోండి ఇట్లా వెళ్తాయి బయటికి, ఇలా వెళ్తుంది. అదే మన గుర్తు. చంకేసి వెళ్ళిందంటే ఈ పార్ట్ తప్పు పెట్టామని ఇట్లా చూసుకుని పెట్టుకోవాలి. తిరగల్లో పెట్టుకున్నాం కదా అని ఈ పార్ట్ అటు ఆ పార్ట్ ఇటు పెట్టకండి. ఇలా వేసేయండి. మళ్ళీ డబుల్ కుట్టేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఈ రెండు సమానంగా వచ్చినాయో చూసుకోవాలి. సైడ్ ఫస్ట్ చూసుకోవాలి. మీరు చెయ్యి వేసాక వేస్తే తేడా వచ్చేస్తాయి. అంటే ఇక్కడ ముక్క తగ్గింది, ఇది వదిలేసి ఈ డాట్ దగ్గరికి సరిపోయిందో లేదో చూసుకోండి. ఇట్లా సరిపోయింది కదా, అంటే ఎక్కువ తక్కువ లేదు. అది ఈ డాట్ అయిపోతే ఎక్కువ వచ్చేది, మనం డాట్ కూడా పెట్టుకున్నాం కాబట్టి ఇలా వచ్చింది. కొంతమంది ముందు ఏదో రఫ్గా కట్ చేసేసి ఒక అంగుళం తగ్గించాం, అరంగుళం తగ్గించేసాం అని చెప్పేసి తర్వాత ఈ కుట్టేటప్పుడు ఎక్కువ వచ్చి నానా తిప్పలు పడుతుంటారు. దానికన్నా ఫస్ట్ కటింగ్ అప్పుడే కరెక్ట్గా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది, కుట్టడం కూడా చాలా ఈజీగా అయిపోద్ది. చూసారా, ఇది కూడా సరిపోయింది. అంటే ఇది ముక్క తగ్గి తగ్గింది అంతేగాని కటింగ్లో తేడా కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది లూజు ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని చేతులు వేయాలి. ఇప్పుడు చేతులు వేసేటప్పుడు దీన్ని మంచిగా పెట్టుకోవాలి. జాకెట్ కుట్టేసిన పార్ట్లు, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. చేతికి కూడా మనం చేసేటప్పుడు దీని మీద తిరగల్లో పెట్టుకోవాలి. ఫస్ట్ కుట్టేటప్పుడు ఇది మంచిగా పెట్టాం కదా, దీని మీద రివర్స్లో ఇది పెట్టుకోవాలి చేయి. ఇలా రివర్స్లో పెట్టుకుని ఇలా చూసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి, ఈ చేతికి ఇది ఫ్రంట్, ఈ డాట్ ఉన్నది ఫ్రంట్ కదా, డౌన్ ఉన్నది, ఇదేమో మామూలు. కానీ కింద పార్ట్ ఏమో ఇది ఫ్రంట్, ఇదేమో బ్యాక్. ఈ చేయటం కుదురుద్దా? కుదరదు, ఇది వేయకూడదు. ఇలా వేసాం అనుకోండి తేడా వచ్చేస్తుంది. దీన్ని పక్కన పెట్టుకుని ఇంకో చేయి ఉంది కదా, అది చూసుకోవాలి. ఇప్పుడు ఇది చూసాం, ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది బ్యాక్. ఇప్పుడు దీన్ని ఇక్కడ మధ్యలో చూసుకోవాలి ఫస్ట్.
ఇక్కడ కరెక్ట్గా భుజం కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ భుజం అటు ఇటు అయితే జాకెట్ ఎదరకో ఇలా తెనకో అలా అవుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇది క్రాస్లో ఉంటుంది కాబట్టి సాగుతుంటుంది పార్ట్, సాగనివ్వకుండా మెల్లగా ఇలా పట్టుకుని ఇలా ఏళ్ళతో పట్టుకుంటూ టచ్ చేస్తూ ఈ డాట్ దగ్గర సరిపోయింది ఇలా చూసుకోవాలి. చూసారుగా, ఈ డాట్ దగ్గరికి వచ్చింది అంటే ఒక్క పాయింట్ తేడా వచ్చింది. ఆ పాయింట్ అంటే పెద్ద లెక్క కాదండి, మరి అరంగుళం అంగుళం తేడాలు వస్తే అసలు ఎక్కడ తేడా వచ్చిందో మళ్ళీ చూసుకోవాల్సి వస్తుంది. ఇది పాయింట్ ఒక పాయింటే కాబట్టి ఏం కాదు. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టార్ట్ చేసి పాదం కుట్టేసుకుంటూ ఇప్పుడు ఏం చేయాలంటే ఈ షేప్ ఎలా ఉందో దీన్ని ఇలాగే పట్టుకోవాలి. మనం దీన్ని ఇలా లాగేస్తే ఆ షేప్ అవుట్ అయిపోద్ది, వేసుకున్నాక సాగిపోద్ది. అది కూడా దానివల్ల కూడా చంక ముడత వస్తుంది. ఇప్పుడు ఈ షేప్ ఎలా ఉందో దీన్ని ఇలాగే పట్టుకోవాలి. కింద ఇది ఎలా ఉందో ఇలాగే పట్టుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే చేతిని ఇలా కుచ్చు పెట్టినట్టుగా చేతిలో ఇలా కొంచెం కొంచెంగా మడుచుకుంటూ ఇలా ఇలా పట్టుకోవాలి. అప్పుడు ఇది సాగిపోకుండా షేప్ ఎలా ఉందో అలా ఉంటుంది. ఇప్పుడు ఇది కింద ఈ చేత్తో దీన్ని ఇలా పట్టుకుని దీన్ని ఇలా పట్టుకుని మెల్లగా ఇలా తొక్కుంటూ ఇక్కడ రానివ్వాలి. ఇక్కడికి వచ్చాక ఈ చేతిలో ఇలా వదులుకుంటూ రావాలి షేప్ వచ్చినప్పుడల్లా. ఇక్కడికి వచ్చాక మళ్ళీ మెల్లగా తిప్పుకుంటూ కొంచెం పాదం పైకి లేపుకుంటూ కొద్దిగా ఇలా తిప్పుకుంటూ మళ్ళీ ఇలాగా మళ్ళీ కొంచెం ఇలా ఇలా రానివ్వాలి ఇక్కడ దాకా. తర్వాత మళ్ళీ ఒకసారి ఈ జాకెట్ అంతా ఇట్లా పట్టుకుని ఇటు మళ్ళీ మెడ సాగిపోకూడదు, అది కూడా చూసుకుంటూ మళ్ళీ ఈ చేతిని ఇలాగే పట్టుకుని మళ్ళీ ఈ చేయి ఎలా ఉంది ఇలాగే పట్టుకుని రెండు చేతులతో ఇలా పని చేసుకోవాలి. ఇట్లా పట్టుకుంటూ ఇలా వేసుకుంటూ ఇది ఇక్కడ సరిపోతుందో చూసుకోవాలి. మళ్ళీ ఇలా ఇక్కడికి వచ్చింది, అటుపక్క ఎంత పావించి వచ్చిందో ఒక పాయింట్ ఇటుపక్క కూడా అలాగే వచ్చింది. ఇట్లా చేసుకొచ్చేయాలి. దీన్ని డబుల్ కుట్టు కూడా వేసుకోవాలి. నేను ఇప్పుడు రఫ్గా కుట్టేది కాబట్టి ఒక కుట్టేస్తున్నాను, మీరు డబుల్ కుట్టేసుకోండి. సేమ్ దీనిలాగానే ఈ చేయి కూడా. ఇంకా వీడియో లెంగ్త్ ఎక్కువ వద్దని రెండు చేతులు చూపించట్లేదండి. ఇప్పుడు ఇటు చూసారు కదా, అంటే ఒకటి చెప్తాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఈ చేయి చూడండి, ఈ చేయి కూడా మనం ఇలా పెట్టుకొని కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ మనం ఇంటూ పెట్టుకుంటాం కాబట్టి మళ్ళీ కుట్టే కన్ఫ్యూజ్ అయిపోయి అటు ఇటు ఇబ్బంది పడే పని లేకుండా ఇలా ఉంటుంది. ఇలా వచ్చేసింది ఇది కూడా బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్. ఇంకా రెండు చేతులు అయిపోయిన తర్వాత ఈ ముక్క ఉంటుంది కదా, ఇప్పుడు ఈ ముక్కలో నెక్కుకి ఎప్పుడైనా సరే క్రాస్లో తీసుకోవాలి. క్రాస్లో తీసుకోవాలి అంటే మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇది నిలువు, ఇది అడ్డం, ఇటు సాగదు ఇటు సాగదు. ఇలా లాగే అనుకోండి, ఇక్కడ నుంచి ఇటు ఈ చేతికేసే ఇలా క్రాస్ సాగుతుంది చూసారా, ఆ క్రాస్లో తీసుకోవాలి మనం. ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా క్రాస్గా కట్ చేసి తీసేసి వేస్ట్ ఈ ముక్కలు తీసుకోవాలి. అంగుళం పావు వెడల్పు ఉండేలాగా తీసుకోవాలి. ఇలా రెండు ముక్కలు వచ్చినాయి. మళ్ళీ ఇంకో రెండు ముక్కలు. ఇప్పుడు వీటి నెక్కి క్రాసు క్రాసు కలిపని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను లైన్గా కలుపుతున్నాను ముక్కలు, ఎక్స్ట్రా ఉంది కట్ చేస్తాను. మీకు కొత్త కాబట్టి ముందే ఆ ప్రయోగాలు మీకు కష్టం అవుతాయని ఇలా చెప్తున్నాను. ఇలా అయిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రా కట్ చేసుకుని మళ్ళీ దీని ఫోల్డ్ ఇలా చేసుకుని, ఎప్పుడూ కూడా మనం కింద కుట్టేటప్పుడు ఇలా కింద పెట్టేది మంచిగా పెట్టుకోవాలి, దాని మీద పెట్టేది తిరగల్లో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది తీసేటప్పటికి. కిందది తిరగల్లో పెట్టుకొని తిరగల్లో పెట్టుకుని పైది మంచిగా పెడితే కుట్టేటప్పటికి కుట్టు పైకి వస్తుంది. ఇలా జాయింట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కని ఈ జాకెట్ ఫ్రంట్ నెక్ ఉంది కదా, దీన్ని సాగనివ్వకుండా ఇది కూడా అంతే షేప్ ఎలా ఉందో అలా చూసుకుని పట్టుకోవాలి మనం. అంతే ఇట్లా పెట్టి లాగేస్తే రౌండ్ <laughs> మొత్తం పోయి చక్కగా స్ట్రైట్గా వచ్చేస్తుంది. అలా చేయకూడదు, ఇలాగే పట్టుకోవాలి. దీని మీద ఈ ముక్కని ఇలా పెట్టుకుని ఫస్ట్ కొంచెం పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకుని ఈ షేప్ కూడా ఎలా ఉందో దాన్ని కూడా సాగనివ్వకుండా ఇలా చేయి కింద పెట్టుకుని ఇలా ఉండటం వల్ల ఏమవుతుందంటే దాన్ని జరగనివ్వకుండా క్లాత్ని పట్టుకుంటాం అనమాట. ఈ పైదాన్ని లైట్గా జస్ట్ లాగి లాగినట్టుగా లాగాలి, లాగకపోయినా ఏం కాదు. ఇలా వేసుకుంటే ఈ షేప్ ఎలా ఉందో అలా కొద్ది కొద్దిగానే కుట్టుకోవాలి. ఓ కంగారు పడిపోయి కుట్టొద్దు మెడ మెడ కుట్టేటప్పుడు మాత్రం. ఆ తర్వాత ఇక్కడ వరకు స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి ఇట్లా ఉంచుకుని ఇప్పుడు ఈ జాకెట్ మొత్తాన్ని తీసుకుని ఇలా పెట్టుకుని పైకి ఈ షేప్ అంతా ఎలా ఉందో అదే రకంగా మళ్ళీ ఇలా పట్టుకుంటూ ఇలా పావించు ఖర్చు రావాలి, మరీ పాదం ఖర్చు కాకుండా పావించు ఖర్చు కుట్టాలి. మళ్ళీ ఈ షేప్ కూడా సాగనివ్వకుండా ఇలా పట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్లో ఉంటుంది కాబట్టి బాగా సాగిపోద్ది, అందుకే జాగ్రత్తగా వేసుకుంటూ రావాలి. ఇటు పక్క కూడా కొంచెం ఓ పావించు ఎక్కువ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇట్లా గీరేసుకోవాలి. గీరుకోవడం వల్ల నీట్గా ఉంటుంది ఖర్చు. ఇలా మొత్తం ఇలా గీరేసి దీన్ని పావించి మడత వచ్చేలాగా మళ్ళీ కుట్టేసుకోవాలి దీని మీద. ఇలా వచ్చింది కదా, దీన్ని ఇట్లా విడిచి మళ్ళీ దీన్ని ఇలా మడిచి, అంటే ఇక్కడ లోపల ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు పైకి ఇలా మడిచి దీని మీద మళ్ళీ ఒక కుట్టేసుకోవాలి ఎంచు కుట్టు. ఇప్పుడు ఇది కూడా టూ బైడ్ జాకెటే కాబట్టి ఇలా అన్నీ ఉంటాయండి. మళ్ళీ లైనింగ్ జాకెట్ వేరే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో అవి కూడా చెప్తాను మీకు, ఒక్కొక్కటిగా వెళ్దాం. ఇలా మొత్తం ఖర్చు మడుచుకుంటూ ఇలా చివరికి వచ్చాక దీన్ని లోపలికి మడుచుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత ఇలా ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది ముక్క. ఫస్టే సమానంగా పెట్టుకోవచ్చుగా అనుకుంటారేమో, అంటే రాదు అంత కరెక్ట్గా ముందే సమానంగా పెట్టుకోవడానికి మనకి రాదు, అందుకని కొంచెం ఎక్స్ట్రా పెడతాం. తర్వాత మళ్ళీ కట్ చేసుకోవాలి దీన్ని. తక్కువ పెడితే ఒకవేళ తగ్గింది అనుకోండి మళ్ళీ ఇబ్బంది పడాలి, అందుకని కొంచెం ఎక్కువ పెట్టుకుని తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా ఇలా కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలని, పొరపాటున జాకెట్ కట్ అయిందంటే ఇంకెందుకు పని చేయదు. ఇప్పుడు అన్ని పైపింగ్లే కాబట్టి ఇలాంటివి చాలా తక్కువే వస్తున్నాయి. ఇలా వచ్చినప్పుడు ఎప్పుడన్నా వచ్చినప్పుడు వీటిని ఇలా చేసుకోవాలి. ఇది కొంచెం పెద్ద వయసు వాళ్ళు పైపింగ్ వద్దు మాకు గోట్లు వద్దు అన్న వాళ్ళు ఇలా అడుగుతుంటారు, అలాంటి వాళ్ళకి ఇట్లా చేయాలి. తర్వాత ఇప్పుడు దీన్ని చేతి పని చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి చెప్పాను కదా రఫ్గా కుడుతున్నాను కాబట్టి మిషన్ కుట్టేసేస్తాను. మిషన్ కుట్టేయడానికి కూడా ఇలా దీన్ని ఇలా మడిచి ఇలా రఫ్గా కుట్టేసేస్తున్నాం.
ఇప్పుడు మనం చేతి పని చేసే పని లేకుండా ఉండడం కోసం కుట్టేస్తున్నాం. మామూలుగా అయితే ఇట్లా వేయండి అంటే కొంతమంది అడిగితే అప్పుడు వేస్తాం, ఇలా కుట్టేసేయండి మాకు చేతి పని ఆగదు అని కొంతమంది అంటారు, అలాంటి వాళ్ళకే వేస్తాం. ఇలా నెక్ పని అయిపోయిన తర్వాత ఇప్పుడు సైడ్ కుట్టేటప్పుడు ఇప్పుడు ఇలా ఉంది కదా పార్ట్, దీన్ని ఇలా రివర్స్ మడుచుకుని ఇలా ఫోల్డ్ ఫ్రంట్ పార్ట్ పైకి వచ్చేలాగా పెట్టుకుని ఫస్ట్ ఇలా కుట్టుకుని, ఇప్పుడు ఈ కొలత మనం పెట్టాం కాబట్టి కరెక్ట్ డ్రాయింగ్ ఇక్కడ ఉంది, లేదంటే ఒకసారి టేప్తో కొలుసుకుంటే కొలుసుకుని వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి రఫ్ చేసేసి చేలుజ్ ఐదు పెట్టాం కదా ఐదు. తర్వాత చంక దగ్గర కూడా డాట్ ఉంటాయి కదా, ఈ డాట్ ఈ డాట్ దగ్గర వచ్చేటప్పుడు ఖర్చులు కిందకి కాకుండా పైకి తిప్పుకోవాలి, కిందది పైది కూడా చేతి వైపు తిప్పుకోవాలి. చేతి వైపు తిప్పుకొని ఇలా ఇలా వచ్చాక ఈ డాట్ కూడా ఇలా కిందకి పెట్టుకుని అదే లైన్గా ఇలా కిందకి వేసుకోవాలి కుట్టు. తర్వాత పక్కన ఇంకో మూడు కుట్లు వేసుకుంటే ఎప్పుడైనా టైట్ అయినప్పుడు తీసుకొని సేఫ్టీగా వేస్తాం. మూడైనా వేయచ్చు, నాలుగైనా, కొంతమంది ఐదు కూడా వేస్తారు. తర్వాత ఇటు పక్కది కూడా ఇలా మడిచి ఈ చేతి వేసేటప్పుడు ఆ చేతితో కొలిసి వేసేయచ్చు, మళ్ళీ ఆ చేతితో కొలవాల్సిన పని ఉండదు. లేదు ఇంకా అలా కొలిచేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా పెట్టుకుని ఇలా వేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ మీద డ్రాయింగ్ ఉంది కదా, ఇదే రకంగా వేసుకోవాలి. ఇంకా దీనికి నేను సైడ్ కుట్లు ఏం ఎక్స్ట్రా వేయట్లేదండి, కంప్లీట్ అయిపోయింది జాకెట్. ఇంక ఇప్పుడు ఇది నేను ఆ తీసిన బొమ్మకి వేసి ఒకసారి ఎలా ఉందో చూద్దామండి.